రేవంత్ రెడ్డి మొత్తం ఇసుక దందా మంత్రులు రైస్ మిల్లర్లను బెదిరించుడు క్రషర్ పిలిచి బెదిరిచ్చుడు మళ్ళీ ఇవన్నీ బయటికి రాకుండా చేస్తే అందుకేం చేయాలి ఆరు గ్యారంటీలు పక్కకు పోయినాయి ఇప్పుడు ఆరు గారడీలు మోపోయినాయి ఆరు గారడీలు అంటే ఏంటి ఒకటేమో కాళేశ్వరం స్కామ్ అని చెప్పి యూట్యూబ్లో అన్లైన్లా అన్లవా ఒకటి రాయాలి ఇంకో దిక్కు బర్ల స్కామ్ ఇంకోదికు గొర్రె స్కామ్ ఇంకోదికు ఫోన్ ట్యాపింగ్ ఇదట అంటే అదట అదట అంటే ఇదట వీలో ఫోన్ ట్యాప్ అయిందంట వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిందట నిన్న చూసినా దగ్గర నేను పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు కేసీఆర్ చేస్తే గీస్తే ఒకడో ఇద్దరు లొచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు కానీ చేస్తే చేసి ఉండొచ్చు దొంగల లంగలి ఎందుకంటే పోలీసుల పనేది కానీ దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఎందో జరిగిపోయింది ఏమో అయిపోయింది ఎందుకు ఇవన్నీ డ్రామాలు ఎందుకంటే ప్రజల మనసు అటెన్షన్ డైవర్ట్ చేయాలి తేనిమిదికెళ్ళి డైవర్ట్ చేయాలి రైతు బంధు ఇస్తలేదు అన్న దాని మీకేళ్ళు డైవర్ట్ చేయాలి మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తలేదన్న దాని వెళ్ళి డైవర్ట్ చేయాలి పెద్ద మనుషులకు నాలుగు వేల పెన్షన్ వస్తలేదన్న దాని మీకెళ్ళి అటెన్షన్ డైవర్ట్ చేయాలి దేని మీదకి తిప్పాలి దీన్నంతా ఓ ఏదో జరిగిపోయిందట కుంభకోణమాట లంబకోనమాట అరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు చేతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకునేది ఉంటే తీసుకో మేము వద్దంటలేం కానీ ఈ పనికి మాలిన డ్రామాపు నాగార్జునతో సినిమా వచ్చిండే అందులో పాటు ఉంటుంది గ్రీకు వీరుడు అని ఈయనమో లీకు వీరుడు రేవంత్ రెడ్డి ఎందుకంటే నేను ముఖ్యమంత్రి పదవి నడిపస్తలేదు ఏం చేస్తుండ్రు రోజొక్క లీకు అదేదో స్కామ్ అయింది ఇదేదో స్కామ్ అయింది డైరెక్ట్గా చెప్పరాధారీ నాకు అర్థం కాదు సీదా చెప్పు ఈ తప్ప అయింది నేను పట్టుకున్నామని లోపల ఇచ్చామని చెప్పు దానికి ఇక్కడ లీక్ ఇచ్చుడు అక్కడ లీక్ ఇచ్చుడు యూట్యూబ్లో ఎవరినో వెళ్ళనో వాళ్ళనో పట్టుకొని వాంతోని చెప్పించుడు తుల్లారలేస్తే తిట్పించుడు ఫాల్తు మాటలు ఎందుకు నాకు అర్థం కాదు ధైర్యం ఉంటే చెయ్యి ముఖ్యమంత్రి నువ్వు అధికారం నీది తప్పులేం జరిగినో బయట పెట్టు లోపల ఎవరెవరు వేస్తావు ఏ మేము వద్దంటలేం కదా అది ఏమి చేయకుండా రైతు రుణమాఫీ అడుగుతారేమో ఈ బల కొడతారేమో అందుకే నిన్న మా హరీష్ రావు గారు మంచి స్టేట్మెంట్ ఇచ్చిండు మీరు కూడా దయచేసి మేడ్చల్లో చెప్పాలా రైతులకు చెప్పాలా రేవంత్ రెడ్డి మాట్లాడతాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు రైతులకు ఒకటే మాట నేను విజ్ఞప్తి చేస్తున్న మేడ్చల్ కానీ ఇంకో దగ్గర కానీ రెండు లక్షల రుణమాఫీ జరిగిన వాళ్ళందరూ కాంగ్రెస్ అయింది మిగతా వాళ్ళందరూ మా ఓటు అయింది ఆయన చెప్పినట్టు నిజంగా రెండు లక్షల రుణమాఫీ చేసి ఉంటే వాళ్ళందరూ కాంగ్రెస్ ఓటేయండి మిగతా వాళ్ళు మాకు ఓటేయండి బీఆర్ఎస్ ఓటేయండి అందుకే నేను అందరినీ ప్రార్థించేది కోరేది సమయం ఉంది ఇంకో నలభై ఐదు యాభై రోజుల టైం ఉంది ఎక్కడోళ్ళం అక్కడ మన పోలింగ్ బూత్లో ఎన్ని బూత్లేమి మూడు వేలు ఉంటాయి ఇంకెక్కుంటాయి మూడు వేల కాదు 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 ఎన్ని పోలింగ్ బూత్లే మూడు వేల ఒక వంద పోలింగ్ బూత్లు ఉన్నాయి భారతదేశంలోనే అతి పెద్ద నియోజకవర్గం మరి మన నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం ఇది గెలవాలంటే తప్పకుండా ఏ బూత్ కాబూత్ లోనే మీరే కథానాయకులు కావాలి మీరే కదలాలి